అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం నూట యాభై ఐదో భాగం. రచయిత శ్వేత సాయి గారు. నీకు తెలీదా? తెలీదే. గురుని చూసి ఇది రివెంజ్ ప్లాన్ చేసింది అనుకుంటూ నా పెళ్ళాం నా ఇష్టం, ఏదైనా చేస్తానని ఆమెను మీదకు లాక్కుంటే వదులు సూర్య అని అతన్ని వదిలి ఇంకోవైపు తిరిగితే ఏం చేయాలో అర్థం కాక లైట్ ఆఫ్ చేసి సైలెంట్ అవుతాడు. ఒకరికొకరు ఆపోజిట్గా పడుకుంటే ఇంకా తప్పక సూర్యనే దివ్య వైపు తిరిగి ఆమె మీద చెయ్యి వెయ్యబోతే దివ్య ఒక్కసారిగా అతని వైపు తిరిగి సూర్య షర్ట్ పట్టుకొని అతన్ని దగ్గరికి లాగి ఇద్దరి పెదవుల్ని ఒకటి చేస్తుంది. ఆమె నుంచి వచ్చిన ఆ మాత్రం సహకారానికి అతని మనసులో సంతోషాన్ని ఉరకలు వేయిస్తుంటే ఆ పైన ఏం చేయాలో తెలియని వాడు కాదు అతడు. ఆమెని పూర్తిగా అల్లుకొని ఆమె మొదలుపెట్టిన పనిని అతను కొనసాగిస్తాడు. ఆమెని ముద్దులతో తడిమేస్తూ ఉంటే కోపం అంతా నాటకం కదా అని అతని తలలో చేతి వేలతో నిమురుతూ ఉంటే ఇప్పుడు అదా ఇంపార్టెంట్ అని ఆమె మాటలు క్యూట్ అయ్యే ప్లేస్లో అతని చెయ్యి పడగానే ఆమె మౌనంగా అతనికి సహకరిస్తుంది. కాసేపటి తర్వాత అతని భుజం మీద వాలి అతని గుండెల మీద వేలుతో రాస్తూ, కొంచెంసేపు లేట్ అయితే ఇంత గొడవ చేయాలా సూర్య అని అంటూ దివ్య ముద్దుగా కసురుతూ ఉంటే ఎందుకో క్షణం కూడా నువ్వు నా పక్కన లేకపోయినా ఏదో వెలితిగా ఉంటుంది దివ్య, ఎవరికి నీ టైం ఇచ్చినా కూడా నాకు నచ్చటం లేదు అని ఆమెని అతని గుండెలకి హత్తుకుంటాడు. టూ మచ్ కదూ? కాదు. లవ్ you so much. అవునులే అని అతన్ని ఇంకా హత్తుకుంటే ఏంటి టెంప్ట్ చేస్తున్నావు, నిద్ర పోవాలని లేదా అని అంటూ ఆమె వైపు తిరిగితే అవును నాకు నిద్రపోవాలని లేదు అని అంటూ కళ్ళు దించేస్తుంది. ఎందుకు అన్నాను అని తర్వాత నువ్వే ఫీల్ అవుతావు, అలా అవ్వాలి అంటే ముందు మొదలు పెట్టాలి సార్ అని ఆమె అతని మెడ మీద చెయ్యి వేస్తే అయిపోయావే నువ్వు అని అంటూ ఆమె మీద చేరి ఆమె నడుముని నొక్కేస్తూ ఆమె అధరాల మధురాలను తనివి తీరా రుచి చూస్తాడు. ఆమెలోని అణు అణువు తడుముతూ ఆమె మనసు పొరల్లో దాగి ఉన్న ప్రేమ మొత్తం కూడా రుచి చూస్తూ ఆమెని పూర్తిగా సొంతం చేసుకుంటాడు. అలసిన దేహాలకి ఓపిక లేకపోయినా మరలా మరలా మరో ఓపికని ఇస్తూ ఒకరిలో ఒకరు కలిసిపోతూ ఉంటారు. అలా ఆ రోజు రాత్రి మరో అందమైన మధుర అనుభూతుల్ని వారి జీవితంలో పెనవేసుకున్నారు. ఉదయం నిద్ర లేచిన అను ఆమె గుండెల మీద ఇంకా నిద్రపోతూనే ఉన్న కార్తీక్ని చూసి మెల్లిగా అతన్ని పక్కకి జరిపి అతని నుదుటి మీద పెదవులు అద్ది ఆమె బొజ్జ మీద చెయ్యి వేసుకొని నైట్ అంతా కూడా మిమ్మల్ని నన్ను చూసుకొని మీ డాడీ నిద్రమాని మనకు కాపలా కాస్తున్నాడు, ఎంత టైర్డ్ అయ్యాడో.
అని మెల్లిగా దిగి ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్తుంది. హాల్లో ఉన్న శ్వేత బాబుని ఎత్తుకొని తిప్పుతూ ఉంటే ఏమైంది అని అడుగుతూ బాబుని తీసుకుంటుంది. నీ పొట్ట మీద బరువు పడుతుంది అను, జాగ్రత్త అని అంటూ సోఫాలో కూర్చున్న అనుని చూస్తూ చెప్పి కిచెన్లోకి వెళ్తుంది శ్వేత. అలాగే మేడం అని అంటూ బాబుని ఒడిలో అడ్జస్ట్ చేసి సోఫాలో కూర్చొని వాడి బుగ్గ మీద మెల్లిగా తడుముతూ, ఏ కన్నా ఏంట్రా అలా చూస్తున్నావు, నేను నీకు అమ్మని, నవ్వు నవ్వు అని అంటూ ఊపుతూ వాడితో బోలెడు కబుర్లు చెప్తుంటుంది. లక్ష్మి గారు వచ్చి ఇలా ఇవ్వు అను, ఎండలోకి తీసుకొని వెళ్తాను అని తీసుకుంటే కాసేపు కూడా ఉంచరు కదా నా దగ్గర అని మూతి బిగించి అడిగితే అది చూసి రాహుల్ నవ్వుతూ వచ్చి, అత్తయ్య మీరు తీసుకొని వెళ్ళండి అని లక్ష్మి గారికి చెప్పి ఆమె పక్కనే కూర్చొని, నువ్వు వాణ్ణి ఎత్తుకొని ఎటెన్షన్లో ఉండి ఎక్కువగా కదులుతావురా, అందుకే వద్దు అనేది అర్థం చేసుకో. అలాగేలే రిషి, కానీ నాకు వాడితో ఆడుకోవాలని ఉంది రిషి అని ముద్దుగా అడుగుతుంది. అమ్మ అనుకి టిఫిన్ రెడీ చేయి అని సుమిత్ర గారికి చెప్పి ఆమె చేయి పట్టి బయటకు తీసుకొని వెళ్తాడు కార్తీక్. రాహుల్ అమ్మో మళ్ళీ డైటే, నాకు తినాలని లేదు రిషి, అసలు ఎందుకు ఇలా పెడుతున్నారు, డెలివరీ అయ్యాక మీరు చెప్పింది ఏది వినను అని కచ్చిగా చెప్తుంది. మాకు సరదానారా, నీకు ఇష్టం లేనిది పెట్టడం, నీకోసం పిల్లల కోసమే కదా అంటూ ఇద్దరూ నడుస్తూ బయటకు వెళ్తారు. అన్నా తమ్ముడిద్దరూ కలిసి ఏదో ఒకటి చెప్పి నన్ను మాయ చేయడం బాగా నేర్చుకున్నారు. అనుని తీసుకుని వెళ్ళి బాబుని ఒళ్ళో పెట్టుకుని ఉన్న లక్ష్మి గారి పక్కన కూర్చోబెట్టి, నీకు కూడా సన్లైట్ అవసరమే కూర్చో అని చెప్తాడు. ఆమె బాబుతో ఆడుతుంటే అక్కడే ఉండి చూసి కాసేపు కూర్చొని రండి అని లోపలికి వెళ్తాడు రాహుల్. కిచెన్లో ఉన్న శ్వేత దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నావు అని అడిగితే, నిన్న అను పూరి తినాలని అంది, సో అదే చేస్తున్నాం ఈరోజు అని సుమిత్ర గారు చెబుతారు. అవునా, నీ చిన్న కొడుకుని లేపుపో అని అంటూ ఆవిడ చేతిలో నుంచి అది తీసుకొని రాహుల్ పంపిస్తుంటే, మీ ఆవిడతో మాట్లాడాలని అందుకే తోలేస్తున్నావు నన్ను అని రాహుల్ భుజం మీద ఒక్కటేస్తారు. అమ్మా అని కీచుగా అరుస్తాడు రాహుల్. నీకన్నా నాకు చిన్న కొడుకే నయం, పెళ్ళాం కొంగు చాటున ఉండదు అని ఆవిడ వెళ్తూ ఉంటే వాడికి అందరికన్నా అనూనే ముఖ్యం అని పెద్దగా అరిచి మరీ చెప్తాడు. పోరా అని ఆవిడ వెళ్తుంది. ఆవిడ్ని వెళ్ళగానే శ్వేతని హత్తుకొని ఎలా ఉందిరా నీకిప్పుడు అని అడిగితే ఆమె అతని చేతులు చుట్టుకొని పర్లేదు రాహుల్, కొంచెం పెయిన్ ఉంది అంతే అని చెప్తుంది. అవునా, జాగ్రత్త, ఎక్కువగా పని చేయకు, నేను నీతోనే ఉంటానులే అని ఆమె భుజం మీదే వాళ్తాడు రాహుల్. అలాగే రాహుల్, ఒక గంటలో కార్తీక్ కూడా నిద్రలేస్తే ఖాళీ బెడ్ దర్శనమిస్తే టైం చూసిన అతనికి షాక్ తగులుతుంది. పదకొండు అవుతుంటే పరుగున బయటికి వస్తాడు. అను కోసం నైట్ మేలుకొని ఉండడంతో అతనికి నిద్ర లేకుండా పోతుంది. అప్పటికే అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని బాబుని చూస్తూ ఆడిస్తూ ఉంటారు. సుమిత్ర గారు అనుకి టిఫిన్ పెడుతూ ఉంటే శ్వేత బాబుకి పాలు పడుతూ ఉంటుంది. అతన్ని ఎవరూ కూడా చూడరు. అప్పటిదాకా లేవలేదు అని ఉన్న కోపం అను చూడగానే తుస్సున పోతుంది. ఎందుకో తెలియదు, ఆమెను చూస్తే అతను వెంటనే కూలైపోతాడు. టిఫిన్ తింటూ ఒక చెయ్యి పొట్ట మీద వేసి ఇంకొక చేత్తో బాబుని తడుముతూ ఏదో మాట్లాడుతూ ఉంది. గోడకి ఆనుకొని చేతులు కట్టుకొని మరీ ఆమెను అలాగే చూస్తూ ఉంటాడు కార్తీక్. అతను వచ్చాడని ఆమె మనసుకు తెలిసిందో ఏమో తల తిప్పుతుంది. అతన్ని చూసిన సెకండ్ ఆమె పెదవులు పూర్తిగా విచ్చుకొని ఎప్పుడు లేచావు కార్తీక్ అని పరుగులాంటి నడకతో ఎదురు వెళ్తుంది. ఆమెను చూస్తూ చిన్నగా ఎందుకు అలా కంగారు నీకు అని అంటూ ఆమెని చిరు కోపంగా చూస్తూ ఆమెతో పాటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ముందు తిను, ఎందుకు ఊరికే అలా ఎగురుతావు, మీ ఆయన రాలేడా, నువ్వు వెళ్ళి తీసుకొని రావాలా అని సుమిత్ర గారు కేకలు వేస్తూ ఉంటే ఆమె నవ్వుతూ తింటుంది. రాహుల్, నువ్వు చెప్పింది నిజం కాదు. అను వీడిని కొంగు కట్టేయడం కాదు, వాడే అనుని కట్టేసుకున్నాడు. నిజమే అత్తమ్మ, మీరు అలా అనుకుంటున్నారు. మీ అబ్బాయి మాత్రం నైట్ నిద్రపోకుండా మరీ నాకు కాపలా కాస్తున్నాడు. ఏమైంది లేవే ఇప్పుడు నీకు తోడుగానే ఉండాల్సిందే, నిద్రనే కదా పడుకుంటాడులే అంటారు సుమిత్ర గారు. అంతే అనండి, కార్తీక్ హెల్త్ ఏమవుతుందని ఆమెకు తినిపిస్తున్న ప్లేట్ తీసుకొని ఇవ్వండి అని కార్తీక్ కూర్చో అని అతనికి పెడుతుంది. నువ్వు తిన్నాక నేను తింటానని ఆమె చెయ్యి పెట్టేలోపే లాక్కొని ఆమె తినిపిస్తారు. ఎవరూ నా మాట వినరని అలిగి సైలెంట్గా తింటుందను. అందరూ అక్కడే ఉండి నన్ను వదిలేస్తారా అని లోపలికి వస్తూ వర్క్ అందరికీ అప్పచెప్పేసి వచ్చాను నేను, నా మనవడితో ఆడుకోవాల్సిందే అని హుషారుగా వచ్చిన హరిప్రసాద్ గారు పాలు పట్టడం అయిపోయిన తర్వాత శ్వేత దగ్గర నుంచి బాబుని తీసుకుంటారు. ఆయన ఇప్పుడే పాలు తాగి కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉన్నవాడిని చూసి, కన్నా ఇంకా అందరికీ బాయ్ చెప్పు, మనమే ఆడుకుందాం అని వాడితో కలిసి వెళ్ళి సోఫాలో సెటిల్ అవుతారు. మీ మామయ్య వాడికన్నా చిన్నపిల్లోడు అయ్యారు అని సుమిత్ర గారు అంటూ ఉంటే ఆయనేగా అసలు పసివారు అని చెప్తారు లక్ష్మి గారు. ఈ చిన్న పిల్లల తప్పులను మన్నించే అంత గొప్ప మనసు మీకు మాత్రమే ఉంది. మమ్మల్ని ఇంకా అర్థం చేసుకుంటున్న మీలాంటి అమ్మలని మెచ్చుకోవాలి చెల్లెమ్మ అని అంటూ లోపలికి వస్తారు రామ్మూర్తి గారు. ఆయన్ని చూసిన అను షాక్ అయితే నేను కూడా నా మడవని చూడాలనే వచ్చేసాను అను అని అంటూ ఆమె తల నిమిరి ఎలా ఉంది ఇప్పుడు నీకు అని అడుగుతారు. సరిపోయిందను, నువ్వు త్వరగా వాళ్ళని బయటికి దింపే, వీళ్ళందరికీ కూడా పిల్లల్ని ఇచ్చేసి మనం సెకండ్ హనీమూన్కి వెళ్దామని కార్తీక్ అంటుంటే అందరూ నవ్వుతారు.
నేను రెడీ అని హరిప్రసాద్ గారు అంటారు. ఛీ ఆపు కార్తీక్, సిగ్గులేదని కార్తీక్ని కొడితే దేనికి అమ్మడు సిగ్గు అని ఆమె బొజ్జని తాకితే ఎలా ఉంది ఓకేనా అని అడుగుతాడు. ఆ ఓకే బాగానే ఉంది, నువ్వు కంగారు పడి హెల్త్ పాడు చేసుకొని నాకు టెన్షన్ తెప్పించుకుంటే చాలని గట్టిగా చెప్తుంది. అలా ఆ రోజు అంతా ఇంట్లోనే ఉండి ఎంజాయ్ చేస్తారు. కిరణ్ మధుకి పాప పుట్టిందని అనుకి కాల్ చేసి చెప్తాడు. అవునా అంటూ కంగ్రాట్స్ చెప్తారు అందరూ. కార్తీక్ లోపలికి వెళ్తే అతని వెనకే వెళ్ళిన అను, ఏ మధుకి పాప అంట కార్తీక్, నా కడుపులో ఎవరుండి ఉంటారు అని సందేహంగా ఆమె పొట్ట మీద తడుముతూ అడుగుతుంది. నీకెవరు కావాలి, పాప బాబునా అని అడిగితే నీకు అని తిరిగి ప్రశ్నిస్తాడు. నువ్వే చెప్పు ముందు అని ఆమె చేయి మీద చేయి వేస్తాడు. నాకు అబ్బాయిలు ఆహా కాదు అమ్మాయిలు ఆహా కాదు ఒక అమ్మాయి అబ్బాయి కావాలని అంటుంది. నాకు ఎవరైనా సరే హెల్తీగా బయటికి వస్తే అంతే చాలని ఆమెను చుట్టుకుంటూ చెప్తాడు. వస్తారులే కార్తీక్, ఎందుకు ఇంత కంగారు, ఏమైనా ప్రాబ్లం చెప్పారా డాక్టర్ అని అడుగుతుంది అను ఆతృతగా. లేదు ఇద్దరు ఉన్నారు కదా కంగారుంది, ఏమీ కాదులే. అది సరే కార్తీక్, నీ వాలకం చూస్తే రేపు పిల్లలు వచ్చాక కూడా వాళ్ళని వదిలి నన్నే చూసుకునేలా ఉన్నావని అడుగుతుంది. అవును మరి అందరికన్నా అన్నిటికన్నా నువ్వే కదా నాకు ముందు అని ఆమె బొజ్జ నిమురుతూ ఏమైనా తింటావా అని అడుగుతాడు. ఆహా వద్దు, ఇదే మాట మీద ఉండు, రేపు నాకన్నా ఎక్కువగా వాళ్ళని చూస్తే కొడతా అని బెదిరిస్తుంది. నీలో ఈ కోణం బాగుంది అమ్మడు అని ఆమె మెడ మీద చేయిపోనిచ్చి పెదవుల్ని అందుకుంటాడు. ఏదో ఒకటి చేస్తావు వదులు నన్నని విసుగు చూపిస్తూ ఆ చూడు పెదవి నుంచి బయటకు వచ్చిన రక్తాన్ని చూపిస్తే అయ్యో సారీ చూసుకోలేదని ఆమె పెదవి మీద ముద్దు పెట్టి పక్కనే ర్యాక్లో ఉన్న క్రీమ్ తీసి ఆమెకి రాస్తాడు. అవును ఆ రాజేష్ ఏమయ్యాడని అడుగుతూ మళ్ళీ ఆగి రేవంత్ కూడా ఎక్కడున్నాడు ఇప్పుడు, నీకు ఇవన్నీ ఎందుకు? కోపం తాలూకా చూపు ఆమె మీద విసిరితే అతనిలో అసహనం పెరిగిపోయింది. సరే వదిలే అడగనులే అని అలిగి మొహం పక్కకు తిప్పుకుంది. అలిగావా మేడం అని ఆమె ముఖం తన వైపుకు తిప్పుకొని అడుగుతాడు. పో నాకేం చెప్పవు నువ్వని లేస్తుంటే నీకు ఇవన్నీ అవసరమా ఈరోజు అని అందుకే అర్థం చేసుకో అని అంటే సరే ఉన్నాడా భూమి మీద అది చెప్పు చాలని అడిగితే ఒక కన్నింగ్ స్మైల్ అతని పెదవుల మీద వస్తుంది. ఇంకా ఆమె ఏం అడగదు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. దివ్య ఒకరోజు అను దగ్గరికి వస్తే అందరూ ఎంజాయ్ చేస్తారు. బాబుని అను అస్సలు వదలదు. కార్తీక్ ఉన్నప్పుడు మాత్రమే వదిలి మిగిలిన టైం ఆమె ఉంచుకుంటుంది. దివ్య కూడా వాడికి ముద్దులు ఇచ్చి నేను కూడా త్వరగా అమ్మనైపోవాలి అని అంటుంటే మా సూర్యని అడిగితే యూజ్ ఉంటుందని శ్వేత అంటే ఆల్రెడీ అదే పనిలో ఉన్నాడు మేడం మీ మరిది అనగానే దివ్య తల మీద ఒక్కటేసి అను నవ్వుతుంది. అక్క ఇంకా నువ్వు ఎదగలేదా, బావ నిన్ను ఎలా భరిస్తున్నాడో ఏంటో అని అంటే నిన్ను అని దివ్య వెనుక పరిగెడుతుంది అను. అను జాగ్రత్త అని శ్వేత అరుస్తుంటే ఎదురుగా ఉన్న రామూర్తి గారిని చూసి నాన్న అని అలుపు వస్తే ఏంటిది పరుగు అని ఆయన కాస్త కోపంగా అంటే, అది నాన్న అని అలుపు తగ్గించుకుంటే, చూడు పరిగెత్తుకు అన్నాను కదా అను, నీకు కార్తీక్నే కరెక్ట్ అని ఆమెని కూర్చోబెట్టి వాటర్ ఇస్తుంది. రామూర్తి గారు వచ్చి సోఫాకి కూర్చుంటే ఆయనకి ఇస్తుంది వాటర్. ఈరోజు మూవీకి వెళ్దామా అని అంటారు ఆయన. అనుని చూసి నవ్వుతూ నాకు కుదరదని చెప్తుంది. ఏం కాదక్క వెళ్దామని దివ్య పోరు పెడితే మేము వాణ్ణి చూసుకుంటాము వెళ్ళిరండి అని అంటే అందరూ రెడీ అవుతారు. కార్తీక్ ఎక్కడ వద్దంటాడు అని భయంగా లోపలికి వెళ్ళి రెడీ అవ్వనా అని మెల్లిగా క్యూట్గా అడుగుతుంది. ఆ రెడీ అవ్వు, ఎందుకురా ఇలా అడుగుతున్నావు? పైకి లేచి షెల్ఫ్లో డ్రెస్ తీస్తూ ఏం చెయ్యాలి బాబు, మీరు వెళ్ళమంటే వెళ్ళాలి, వద్దంటే ఆగాలి కదా అని చురక వేస్తుంది అను. బాగా తయారయ్యావు కదా నన్ను దెప్పటానికి అని ఆమెని సూటిగా చూస్తూ చెప్పాడు. నిజం చెప్తే ఎప్పుడూ ఇంతే కదా, అందరూ ఎగిరెగిరి పడతారు అని కొంటెగా చూస్తుంది. సరే అయితే ఇప్పుడు వెళ్ళొద్దు ఆగిపో అని కచ్చిగా చెప్తాడు. ఏయ్ ఇది అన్యాయం, ఇప్పుడే కదా వెళ్ళమన్నావు అని ఆమె చిందులు వేస్తూ ఉంటే అందంగా అల్లరి చేస్తున్న అనుని చూసి ఇప్పుడే కదా అన్నావు, నేను వద్దంటే ఆగిపోతాను, వెళ్ళమంటేనే వెళ్తాను అన్నట్టు మాట్లాడావు, అయితే వెళ్ళొద్దా అని క్యూట్గా మూతి ముందుకు పెట్టి అడుగుతున్న అను దగ్గరికి వచ్చి అంత క్యూట్గా అడిగితే వద్దని నేను ఎందుకంటానురా, వెళ్ళు, కాదు వెళ్దాం, అందరికీ టికెట్స్ నేనే బుక్ చేస్తానని ఫోన్ తీస్తే లేదు నాన్న ఆల్రెడీ తీసుకునే వచ్చానంట కార్తీక్ అని అంటుంది. ఆ క్షణం ఆమె ముఖంలో కనిపించిన ఆనందం చూశాక ఆమె ఎప్పటి నుంచో దీనికోసం ఎదురు చూస్తుంది అని కార్తీక్ అర్థమవుతుంది. అందరూ రెడీ అయ్యి మూవీకి బయలుదేరుతారు. అను, కార్తీక్, శ్వేత, రాహుల్, దివ్య, సూర్య, రామూర్తి గారు అందరూ కలిసి మూవీకి వెళ్తారు. అను, కార్తీక్ రామూర్తి గారి మధ్యలో ఆయన చేయి పట్టుకొని కూర్చుంటుంది. ఆమె చిన్నప్పటి నుంచి అనుకుంటున్న కోరిక ఈ రోజు నెరవేరబోతోంది. చెప్పలేని ఆనందం ఆమెలో ఉంది. ఎప్పటి నుంచో తను అనుకుంది తన తండ్రితో కలిసి సినిమాకి రావాలి అని. ఇది చాలా చిన్న కోరికనేమో కానీ ఆమెకి అది చాలా పెద్ద విషయం. తనతో ఉన్న ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ నాన్నలతో మూవీకి వెళ్తూ అక్కడ ఎంత ఎంజాయ్ చేశామో చెప్తూ ఉంటే ఆమె అలాగే ఆ మూమెంట్ కోసమే ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంది. అది ఈ రోజు నెరవేరింది. మూవీ స్టార్ట్ అవుతూ ఉంటే అందరూ విజిల్స్ వేస్తుంటే అను మాత్రం రామూర్తి గారి చేయి పట్టుకొని ఆయన భుజం మీద వాలి అలా తెర మీద చూస్తుంటుంది. నిజానికి ఆమె మూవీ చూడటం లేదు, ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తోంది. ఆమెని చూస్తూ ఉంటాడు కార్తీక్, దివ్య కూడా. దివ్యకి తెలుసు తను ఇంతవరకు ఈ మూమెంట్ కోసం ఎంతగా ఎదురు చూసింది అని. అందరూ కలిసి మూవీని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. శ్వేత ఆల్రెడీ మిల్క్ బాటిల్లో ఫీడ్ చేసి ఇచ్చొస్తుంది కాబట్టి ఎవరూ కంగారు పడరు. అను మాత్రం వాళ్ళ నాన్నతో కలిసి వచ్చినందుకు మూవీని చాలా చాలా ఎంజాయ్ చేస్తుంది. ఆయన్ని స్క్రీన్ని మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. నిజంగానే నీకు నాతో కలిసి మూవీ చూడాలని అనిపించినప్పుడు నువ్వు నాతో ఎందుకు ముందుగా చెప్పలేదు అను అని అంటారు ఆయన.
ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకొని ఆమె ఏమీ మాట్లాడకుండా అలాగే మౌనంగా ఉంటే, నిజమేలే తప్పు నాదే, నేనే మీకు ఏది ఇవ్వకుండా ఇలా ఉంచి ఇప్పుడు మళ్ళీ నేనే అడుగుతున్నాను. కానీ ఇకపైన నా నుంచి నీకు ఎటువంటి లోటు జరగదు. నీకేం కావాలన్నా ఈ నాన్నని అడుగు, క్షణాల్లో తెచ్చి నీ ముందు ఉంచుతాడని అంటారు. అలాగే నాన్న అని తలూపుతుంది. సరే ఇక మూవీని ఎంజాయ్ చేయి అని ఆమె ముఖాన్ని స్క్రీన్ వైపు తిప్పుతాడు. అలా మూవీని చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు. మధ్యలో బ్రేక్ రావడంతో అందరూ వెళ్ళి స్నాక్స్ తీసుకొని వస్తే రామూర్తి గారు అనుతో మాట్లాడుతూ జోక్స్ వేస్తూ ఉంటే అనుకి అదంతా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఆమె సంతోషాన్ని చూస్తూనే అందరితో మాట్లాడుతూ ఉన్న కార్తీక్ని చూస్తుంది. ఇదంతా జరగడానికి కారణం ఎవరో ఆమెకు బాగా తెలుసు. వెంటనే కార్తీక్ వైపు చూసి అతనికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. నిజంగా నువ్వు నా లైఫ్లోకి రావడం నా అదృష్టం కార్తీక్ అని అనుకుంటుంది. ఏంటి thanks చెప్పే పద్ధతి ఇది కాదని నేను నీకు చాలాసార్లు చెప్పాను కదా అని అంటూ ఆమె భుజానికి భుజాన్ని ఢీ కొడతాడు కార్తీక్. నేను మనసులో అనుకున్నది నీకెలా తెలిసింది? ఆ మనసులో తిష్ట వేసుకొని ఉన్నది నేను కాక ఇంకెవరు? అబ్బో గొప్ప అని నవ్వుతూ చెప్తుంది. సరే అని ఆమె చేతిలో సాఫ్ట్ డ్రింక్ పెట్టి తాగమంటాడు. ఏంటి కార్తీక్ నువ్వేనా నాకు ఇస్తున్నావా కూల్ డ్రింక్ అని ఆశ్చర్యంగా చూస్తున్నాను. ఆ అవును నేనే, తీసుకో, లేదంటే నా మళ్ళీ నా మనసు మారిపోతుంది, నీ ఇష్టం అని ఆమెను చూస్తాడు. వద్దొద్దని వెంటనే అది తీసుకుని టక్టకా తాగేస్తుంది. చిన్నగా తాగు అని చిన్నగా చెప్పిన బేస్ వాయిస్తో చెప్తాడు. ఆ రోజంతా అను వాళ్ళందరితో కలిసి చాలా చాలా ఎంజాయ్ చేస్తుంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you so much.